చూస్తా నిన్ననే వాళ్ళు పత్రికా సమావేశం కూడా పెట్టారు రేపు ఎల్లుండి తర్వాత వరుసగా ప్రజా సమస్యల మీద ఉద్యమిస్తాము కలెక్టర్లకు రైతుల సమస్య మీద మేము వినతి పత్రాలు ఇస్తామంటున్నా రైతులను రైతాంగాన్ని సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా డబ్బులు ఇస్తున్నప్పటికీ రైతు భరోసా కేంద్రాల పేరు మీద కానీ లేదా యూరియా సబ్సిడీల పేరు మీద కానీ రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయం విషయంలో కానీ ఇన్ని సహాయాలు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నప్పటికీ కూడా రైతాంగాన్ని సర్వనాశనం చేసి రైతులను పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఐదేళ్లు ఏ రోజైనా సరే మీరు రైతు గురించి మాట్లాడినారా అని ప్రశ్నిస్తా అధికారం పోయే లోపల రైతులంతా తిరగబడి మిమ్మల్ని అధికారం నుంచి దింపేసిన తర్వాత ఇప్పుడు బుద్ధు వచ్చినట్టుగా మళ్ళీ రైతుల గురించి రైతులకు రెచ్చగొట్టే విధానాలు తీసుకుంటాం ఈ రోజు కేంద్ర కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్ లోని ఎన్డీఏ ప్రభుత్వం కూడా రైతు అనుకూల విధానం రైతులకు మద్దతు ధర ఇవ్వడం అయితేనే రైతు పండించిన ప్రతి గింజను కొనడం అయితేనే కొన్న నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళకు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేయడం అయితేనేమి మార్కెట్ యార్డులను అభివృద్ధి చేయడం అయితేనేమి అలాగే రైతులకు రావాల్సిన సబ్సిడీలను సకాలంలో అందించడం అయితేనేమి పెట్టుబడి సాయాన్ని అందించడం వీటన్నింటిలో కూడా కూటమి ప్రభుత్వం ముందుంది రైతుల పక్షాన్ని నిలబడి చేస్తా ఇంకా నాలుగు నెలలు అయింది ఇంకా నాలుగున్నర సంవత్సర కాలం పాటు రైతులను రాజుగా చేసే కార్యక్రమాన్ని మేము చాలా సీరియస్ గా తీసుకున్నాం దీని ఓరవలేక పట్ల ఏమీ లేనప్పుడు ఏదో ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక విషయాన్ని రచ్చ చేయడానికి రాజకీయం చేయడానికి రైతుల్ని ముందు పెట్టుకొని రైతుల కష్టాలను ముందు పెట్టుకొని వాళ్ళు వాళ్ళ సానుభూతి ఎత్తించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు రైతుల అమాయకులేం కాదు మీ పరిపాలనలో జరిగినటువంటి దుర్మార్గాలను వాళ్ళ కళ్ళారా చూశారు మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు మీరు ముసలి కన్నీరు ఈరోజు కారిస్తే రైతుల పట్ల చూస్తూ ఊరుకోవడానికి కూడా రైతులు సిద్ధంగా లేరు దయచేసి ఇవన్నీ ఆపండి ఈ డ్రామాలన్నీ ఆపాలి నిజంగా మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని పని ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది దీన్ని ఒప్పుకోండి దీన్ని హర్షించండి స్వాగతించండి మొదట